ఈరోజు నరసరావుపేటలో కానీ వినుకొండలో కానీ ఎక్కడికి వెళ్ళినా దెబ్బలు తగి తగిలిన వారిని ఎవరిని కలిసినా కానీ వారందరూ కూడా చెప్తా ఉంది ఒకటే, ఏదైతే బూతుల్లో ఎక్కువ ఓటింగ్ ఉందో నాలుగు వేలు మూడు వేలు ఉన్న చోట పోలింగ్ స్టేషన్స్లో చాలా తక్కువ మెన్ని పెట్టడం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. రెండోది చెప్తా ఉంది ఏమిటంటే, ఈ కింద పోలీస్ క్యాడర్ ఏదైతే ఉందో సిఐలు ఎస్ఐలు పూర్తిగా వదిలేసి మీరు మీరు కొట్టుజావండి, మాకు సంబంధం లేదు అనే పరిస్థితి నిన్నంతా కూడా చూసాం. ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా కూడా ఇదివరకు చూ చూసేవాడు పోలీస్ వ్యాన్ వస్తే లేకపోతే పోలీసు వాడు కాకి బట్టలు వేసుకొని రోడ్డు మీదకి వస్తే అందరూ కూడా ఎవరి బాధ్యత వారిని నిర్వహించే విధంగా ఇదివరకు ఉండేది. కానీ నిన్న ఈరోజు చూస్తా ఉంటే పోలీసు ఉన్నాడని పక్కన ఉన్నాడని చూసినా కానీ ఎటువంటి భయము కానీ ఎటువంటి మనం చేసే పని మీద చేసే పని మీద ఎటువంటి భయం కానీ లేకుండా విచ్చలు విడిగా చేస్తూ ఉన్నారు. ఏదో ఎక్కడో తప్పు జరుగుతూ ఉంది. పైనుంచి కొద్దిగా చెప్తూనే ఉన్నారు, ఐజీ లెవెల్ నుంచి చెప్తా ఉన్నారు, ఎస్పీ లెవెల్ నుంచి చెప్తా ఉన్నారు, మేము కంప్లైంట్స్ ఇస్తా ఉన్నాం, వాళ్ళు రియాక్ట్ అవుతా ఉన్నారు, వాళ్ళు ఫోర్స్ని గట్టిగానే పంపిస్తున్నాం అంటున్నారు. కానీ ఎక్కడైతే ఇష్యూస్ అవుతున్నాయో అక్కడ మాత్రం ఫోర్స్ రావట్లేదు, ఫోర్స్ వచ్చిన అవ్వాల్సిన విధంగా రియాక్ట్ అవ్వట్లేదు. దాని పర్యవసానమే ఈరోజు చూస్తే కనుక వినుకొండలో చూస్తే ఎక్కువగా దళితుల పైన విపరీతమైన దాడులు జరిగినాయి. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుందో, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి మంచి మెజార్టీ వస్తాయో ఆ బూతుల్లోనే ఎక్కువగా వచ్చి ఇలా దాడులు చేయడం ఈరోజు చూస్తూ ఉన్నాం. దీన్ని ఎక్కడో మొత్తానికి ఈ ఒకటి రెండు రోజులు తొందరగా ప్రక్షాళన చేయకపోతే పోలీసుని పోలీస్ వ్యవ పోలీసుల్ని కొద్దిగా గొప్ప మోటివేట్ చేసి ముందుకు తీసుకెళ్ళకపోతే ఈ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండే విధంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మాచర్ల, కొన్ని గురజాల గ్రామాల్లో, అలాగే నర్సరావుపేట, ఈ మూడు ప్రాంతాల్లో మరీ ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది. ఇప్పటికన్నా పోలీసులు, ముఖ్యంగా ఈ కింద క్యాడర్ పోలీసులు ఎవరైతే ఉన్నారో డిఎస్పి, అలాగే సిఐలు, ఎస్ఐలు, వీరు దయచేసి మీ డ్యూటీని మీ గుర్తెరిగి ఇప్పటికన్నా ప్రజల్ని కాపాడే విధంగా మీరు డ్యూటీ చేయాలని చెప్పి, law and order situation control చేయాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇది పెరుగుతుందే తగ్గి తప్పించి తగ్గదు. అండ్ దీంట్లో ఎక్కువగా ఇబ్బంది పడేది ఎస్సీలు, బీసీలు, వీళ్ళే ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా గ్రామాల్లో ఉండేవారు మరీ ఎక్కువగా ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికన్నా పోలీసు వారిని కోరుతా ఉన్నాం, తొందరగా మీరు ఏదైతే మీకు ట్రైనింగ్ ఇచ్చారో ఆ ట్రైనింగ్లో ఇచ్చిన దాన్ని దయచేసి, అలాగే మీరు మీరు కాకి బట్టలు వేసుకున్నారంటే దానికి ఒక విలువ ఉంది. అది చేయవలసిన పనిని కాకి బట్టలు వేసుకొని చేయవలసిన పని దయచేసి చేయాలని చెప్పి పోలీసు వారిని కోరుతా ఉన్నాం. సామాన్య జనం అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడు చెప్తూ ఉంటారు వ్యవస్థల్ని మనం పాడు చేయకూడదు, ఇన్స్టిట్యూషన్స్ని మనం బలోపేతం చేయాలని. ఏమిటి ఇది ఇన్స్టిట్యూషన్స్ వ్యవస్థలు ఇదే మాట్లాడుతూ ఉన్నారు అనుకుంటారు అందరు. కానీ ఈరోజు పోలీస్ అనే వ్యవస్థని, ఆ ఇన్స్టిట్యూషన్ని ఈ ఐదు సంవత్సరాలుగా పూర్తిగా వారికి స్వేచ్ఛనివ్వకుండా పనిచే పని చేయకపోతే ఏ విధంగా ఉంటుందనేది నిన్న చూశారు ఉదాహరణ. నిన్న ఈరోజు ఉదాహరణగా చూస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాలుగా భయం భయం భయంగా పనిచేశారు పోలీసులు. మాది ఉంటుందో ఊడుతుందో, మమ్మల్ని వీఆర్కి పంపిస్తారో ఉంచుతారో, ఆ భయంలో ఏది చెయ్యాలో ఏది చేయకూడదో, ఎలా డ్యూటీ చేయాలో ఎలా డ్యూటీ చేయకూడదో కూడా మర్చిపోయినట్టున్నారు. ఎమ్మెల్యే చెప్తే సీఐలు వేస్తారు, ఎమ్మెల్యేలు చెప్తే ఎస్ఐలు వేస్తారు. ఇటువంటిది వ్యవస్థని స్వేచ్ఛగా వారి పని వారు చేయలేకపోతే అయ్యే అయ్యే పరిణామాలు ఎలా ఉంటాయని నిన్న ఈరోజు చూశారు. కేవలం ఇదే కాదు, మిగతా వ్యవస్థలు కూడా ప పర్యవసానాలు తొందరలో కనిపిస్తాయి. స్వేచ్ఛగా ఉండకపోతే, వారి పని వారు చేయలేకపోతే అయ్యే పరిణామాలు రేపు ఎల్లుండి కనిపిస్తాయి. అంటే రేపు ఎల్లుండి అంటే నెక్స్ట్ వచ్చే నెల కొన్ని నెలల్లో కనిపిస్తాయి. కానీ పోలీస్ వ్యవస్థ మాత్రం పూర్తిగా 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 వారు స్వేచ్ఛ కోల్పోయి, వారు చేయవలసిన డ్యూటీని పూర్తిగా మర్చిపోయి, మరీ పూర్తిగా ఎవరైతే మొన్నటిదాకా అధికారంలో ఉన్నారో వారి కొమ్ము కాసే విధంగా గడిచిన ఐదు సంవత్సరాల నుంచి పనిచేశారు. దాని నుంచి ఇంకా మెంటల్ బ్లాక్ నుంచి బయటికి రాలేదనిపిస్తుంది చూస్తుంటే. ఇప్పుడు ఈ ఈ ముప్పై రోజులు నలభై రోజుల నుంచి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళినా వెళ్ళి పనిచేస్తున్నా కానీ వారికి ఇంకా దాంట్లోంచి బయటికి రాలా, బయటికి రాకుండానే పనిచేస్తున్నారు. నలభై రోజుల్లో మార్పు రాదు కదా, నలభై నలభై రోజుల్లో పూర్తిగా చైతన్యం అయిపోరు కదా. దాని పర్యవసానమే ఇదంతా కూడా. ఎందుకని చెప్తున్నా అంటే ఇదంతా చాలామంది అంటారు, ఏ వ్యవస్థల గురించి ఎందుకు ఇంత మాట్లాడుతున్నారు, ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు బలోపేతం చేయాలంటున్నారు, అదంటున్నారు ఇదంటున్నారు. ఇదే ఎగ్జాంపుల్. ఏదైనా ఏ ఇన్స్టిట్యూషన్ అయినా కానీ ఏ దేన్నైనా కానీ మనం గుప్పెట్లో పెట్టుకొని ఇలా ఇలా ఆడిస్తే అయ్యే పర్యవసానాలు. దానికి సమాధానంగా నిన్న ఓటేశారు జనమంతా కూడా, కాదు ఇది తప్పని చెప్పి దాన్ని పోలీసు వారు కూడా అర్థం చేసుకోవాలి. జనమే ఎగరెస్ట్గా గవర్నమెంట్కి ఎగరెస్ట్గా తెలుగుదేశం పార్టీని అధికారంలో తేవాలని ఓటేశారంటే వ్యవస్థల్ని మనం బాగు చేయాలనే ఉద్దేశంతో జనం కూడా ఉన్నారు. పోలీసు వారు అర్థం చేసుకుని ఆ ఆ దృష్టిగా ఆ దిశగా పనిచేస్తే మంచిదనేది నా ఉద్దేశం.
మీరేమని చెప్పండి ఎస్ఐ గారికి, నా దగ్గర ఉంటారు లేకపోతే
పైన తగిలింది సార్.
ఖాళీ అని
ఇంకా ఆడేడేంది, ఇంకా రాళ్ళు
పిచ్చిలు చెట్లు లాగేసినట్టు ఎనిమిది వందల యాభై
పైన తగిలింది, పైన తగిలింది.
ఇరవై గంటలు
నేనేమన్నా పక్కనే
డాక్టర్ బిలు డాక్టర్ బిలు గవర్నమెంట్ డాక్టర్ బిలు మీ అందరూ కూడా కనకరైన వాళ్ళందరూ కూడా మెయిన్ హాస్పిటల్ సిటీ స్కాన్ చేయించాలి. డాక్టర్ ఇన్ఛార్జ్ డాక్టర్ చేయించిన సిటీ స్కాన్ చేయించాయి. మధ్యాహ్నం ఎన్ని జరిగింది? చాలాసేపు జరిగింది.
రెండు గంటలండి ఆపకుండా
ఈరోజు ఎన్నికలు
ఓకేనా? సమన్ సమన్న ఓకేనా?
ప్రజలు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని
కిందకు పెట్టు, మొహం కనపడదు.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ప్రజలు ముందుకొచ్చి ఓట్లేశారు. ఈరోజు ఓటింగ్ శాతం పెరిగిందంటే ఇది ప్రజల విజయం, ఇది ప్రజలు సాధించిన విజయం, ప్రజాస్వామ్య విజయం. ఈరోజు ఈరోజు దుర్మార్గులు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు నిన్నటిదాకా ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని దాడులు ప్రోత్సహించారు. మా జడ్పీటీసీ రామయ్య, నూజెండ్ల మండలం జడ్పీటీసీ రామయ్య, ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగింది. త్రుటిలో ప్రాణాలు కాపాడు కాపాడుకున్నాడు. త్రి త్రిపురాపురంలో జరిగింది. అలాగే ఈరోజు జంగాలపల్లి దగ్గర జరిగింది, కొత్త నాగిరెడ్డి నాగిరెడ్డిపల్లిలో జరిగింది, అలాగే మన ఉప్పలపాడులో జరిగింది, కొచ్చర్లో జరిగింది. ఇట్లా నూజెండ్ల ఉద్రిక్తత రచ్చ చేశారు. ఎన్నిసార్లు దాడులు చేస్తారు. మాచర్ల నియోజకవర్గంలో అతి కిరాతకంగా చేశారు. ఏజెంట్లకు ఉన్న వాళ్ళని లాగేసి దౌర్జన్యం చేసి నరికారు. ఇక్కడ రెడ్డికొత్తూరులో, నూజెండ్ల మండలం రెడ్డికొత్తూరు బూత్లో ఏజెంట్కు ఉన్న వాళ్ళని లాగి కొట్టారు. త్రిపురాపురంలో ఎస్సీగా ఉన్నటువంటి ఒక దళితుణ్ణి, శ్రీనివాసరావుని, ఒక దళితుణ్ణి అతి దారుణంగా కొట్టారు.
ఈరోజు ఇంత దుర్మార్గాల కారణం వీళ్ళంతా అంటే ప్రజాస్వామ్యయుతంగా తెలుగుదేశానికి ఓట్లేస్తున్నారు, వాళ్ళ బెదిరింపులు లొంగలేదు, వాళ్ళు ఓటేయద్దని బెదిరింపులు చేశారు, ఏజెంట్లకు ఉండొద్దని బెదిరింపులు చేశారు. అయినా ఏజెంట్లకు ఉంటారా ఓట్లు వేస్తారా అని చెప్పేసి ఈరోజు దాడులకు పాల్పడ్డారు. అనేక గ్రామాల్లో ఈరోజు దాడులు దాడులకు పాల్పడ్డారు. గుట్లపల్లి గ్రామంలో ఆ ఎస్సీ కాలనీ మీద ఎస్సీ ఎస్సీ దళితుల మీద మొత్తం స్వయం విహారం చేసి కాలనీ మొత్తం తిరిగి వెంటబడి వెంటబడి కొట్టారు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు. దళితులు దళితుల మీద మీ దాడులు ఇది దుర్మార్గం కాదా? ఏంటి దాడులు? దళితుల్ని వెంటబడి వెంటబడి కొట్టారు. అధికారం ఉందనే కదా, అధికారం మీ చేతిలో ఉందనే కదా. ఇంకెంతకాలం? రోజు లెక్కేసుకోండి, రోజు రోజు లెక్కేసుకోండి. జూన్ నాలుగో తారీఖున జూన్ నాలుగో తారీఖున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పతనం అయిపోతూ ఉంది. ఈరోజు ఈరోజు ప్రజల తీర్పు, ఈరోజు Telugu Desam party, Janasena, B J P, N D A ప్రభుత్వం రావాలని ఈరోజు క్యూల్లో గంటల తరబడి క్యూల్లో నిలబడి ఎండల్లో మాడి కూడా వైసీపీ వాళ్ళ తిట్లు బెదిరింపులు భరిస్తూనే, వాళ్ళు కొట్టే దెబ్బలు కూడా భరిస్తూనే ఓట్లేశారు. ఈరోజు వాళ్ళకి వాళ్ళు చంపుతామని బెదిరించినా ప్రాణాలకు తెగించి ఏజెంట్లుగా ఉన్నారు ఉన్నారు ప్రాణాలకు తెగించి కూడా ఏజెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళని, ఎన్డీఏ తరఫున ఉన్నటువంటి ఏజెంట్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఈరోజు తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలని, ఎన్డీఏని కాపాడుకోవాలని చెప్పేసి ప్రాణాలు సైతం అడ్డం పెట్టి ఈరోజు పోరాడారు, నిలబడ్డారు. దాడులు చేస్తున్నా, ప్రాణాలు పోతున్నా నిలబడ్డ వారి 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 యొక్క సేవల్ని జీవితంలో మర్చిపోలేను. ఖచ్చితంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నా, ఎక్కడెక్కడైతే దాడులు జరిగినాయో, హింసాత్మక ఘటనలు జరిగినాయో, మాచర్లో అవ్వచ్చు, నర్సాపేటలో కానీ, వినుకొండలో కానీ, అన్ని చోట్ల కూడా దీని మీద సమగ్ర ఎంక్వైరీ చేసి దీని వెనకాల మోటివేట్ చేసిన బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళని, పిన్నెల్లి రామ రామ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని మొత్తాన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి, దాన్ని మేము కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి దాడులు. ఈ దాడులు తీవ్రంగా ఖండిస్తున్నా. ఇలాంటి పునరావృతం కాకుండా పోలీసులు కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. దీన్ని ఎస్పీ నోటీసులో పెట్టాం, అది ఐదు దృష్టికి తీసుకెళ్తాం. దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.